విజయనగరంలో ఒక చిత్రకారుడు ఉండేవాడు. అతడి దగ్గరకు ఒక వ్యాపారి వచ్చి తన బొమ్మ గీయమని అడుగుతాడు. చిత్రకారుడు వారం రోజుల పాటు కష్టపడి వ్యాపారి బొమ్మను గీస్తాడు. కాని వ్యాపారి ఆ బొమ్మను చూసి తనలా లేదని చెప్తాడు. చిత్రకారుడు చేసేదేమీ లేక మరోసారి బొమ్మను గీస్తాడు. రెండోసారి కూడా బొమ్మను చూసిన వ్యాపారి ఈసారి కూడా తనలా లేదని చెప్పి వెళ్ళిపోతాడు. దాంతో చిత్రకారుడు విచారంగా కూర్చుంటాడు. అదే సమయంలో అటువైపుగా వచ్చిన తెనాలి రామలింగడు చిత్రకారుణ్ణి పలకరించి అతడి బాధకు కారణం అడుగుతాడు. అంతా విన్నాక ఆ వ్యాపారికి బుద్ధి వచ్చేలా చిత్రకారుడికి ఒక ఉపాయం చెప్తాడు. రామలింగడు చెప్పినట్లే ఆ చిత్రకారుడు తన దగ్గరున్న వ్యాపారి బొమ్మల్లో ఒక దానిమీద దద్దమ్మ అని, రెండో దానిమీద చవట అని రాసిపెట్టి ఇంటి ముందర ఉంచుతాడు. మూడోసారి తన బొమ్మ కోసం వచ్చిన వ్యాపారి ఆ బొమ్మల్ని చూసి చిత్రకారుడి మీద కోప్పడతాడు. అప్పుడు చిత్రకారుడు ఆ బొమ్మ మీది కాదన్నప్పుడు మీకెందుకింత కోపం అని గట్టిగా వాదిస్తాడు. దాంతో వ్యాపారి చిత్రకారుడితో రాజీకి వచ్చి క్షమాపణ చెప్తాడు. తర్వాత ఆ రెండు బొమ్మల్ని కొని ఇంటికి తీసుకెళ్తాడు. చిత్రకారుడు ఎంతో సంతోషించి తెనాలి రామలింగడికి ధన్యవాదాలు చెప్తాడు.